అందరికీ నమస్కారం. శనివారం ఉదయం నుంచి ఇప్పుడు సోమవారం ఈ వాయిస్ ఇస్తున్నంత వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. కంటిన్యూగా తీసిన వీడియోస్ అయితే మాత్రం కావు, ఎందుకంటే అలాగా ఒకే వరుసలో తీసే అవకాశం లేకపోయింది నాకు. శనివారం ఉదయం మామూలుగానే లేచాను, బట్టల మిషన్లో వేసుకున్నాను. ముందు రోజు బట్టలు అయితే తీయలేదు, అలాగే ఉన్నాయి. ఎందుకంటే బాగా ఎండలు వస్తున్నాయి, వర్షం పడదని ధీమా అనమాట. చాలా తొందరగానే, అంటే యాక్చువల్గా నేను తొమ్మిది అయితే కానీ గుమ్మం కడగనండి. ఎందుకంటే మీద నుంచి మీద వాళ్ళు అలాగ పైపులతో నీళ్లు కొడుతూ ఉంటారు, ఆ మీదిళ్ళ వైపు నుంచి వచ్చి ఇదంతా మళ్ళీ మనం కడుక్కున్నా సరే ఇదిగా ఉండదు. అందుకే అంతా అయ్యాక అదంతా ఆరాక అప్పుడు తుడుచుకొని అప్పుడు కడిగి ముగ్గు వేస్తాను నేను. ఎనిమిదిన్నర తొమ్మిది మధ్య అవుతుందిలేండి. అంత తొందరగా కూడా కడగాలని అనుకోను నేను, ఎందుకంటే ఆ ఫీల్ కూడా కనీసం ఉండదు అని. శనివారం ఏకాదశి కదా, ఆ రోజు ఇంక నేనేం పనులేం పెట్టుకోలేదన్నమాట. అంటే మామూలుగా పనులు చేసుకొని చాలా ఉదయాన్నే గుడికి వెళ్దామని. అయితే నేను తయారై బయలుదేరేటప్పుడు ఇంకా బయలుదేరలేదు, పూజ వరకు వచ్చింది వ్యవహారం. అప్పుడు ఒక విషయం తెలిసిందనమాట. ఇంకా అప్పుడైనా నేను వెళ్ళి రావచ్చు, కానీ హరీబరీగా అవుతుందని చెప్పి ఇంకా గుడి ప్రోగ్రాం విరమించుకున్నాను. అంటే ముందు నుంచి నాకు తెలుసు ఒక విషయం జరుగుతుంది అని, అదేంటా అనుకుంటున్నారా చెప్తాను. నా ఫ్రెండ్ కృష్ణజ్యోతి అని చెప్తూ ఉంటాను కదా, తను యుఎస్ నుంచి నవంబర్ ఫస్ట్గా వచ్చిందనమాట హైదరాబాద్. ఏదో ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, తర్వాత వాళ్ళ అత్తవారింటికి, తర్వాత పుట్టింటికి విజయనగరం, తర్వాత వైజాగ్ వెళ్ళి, తర్వాత ఏవో వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి అహోబిలం ఏవో క్షేత్రాలు అవన్నీ చూసుకొని నాకు ముందే చెప్పింది, ఫోన్ చేసింది. హైదరాబాదు పదికి వస్తాను హేమ, మళ్ళీ ఆయన ఆ రోజు వెళ్ళిపోతారు. పది నుంచి పద్నాలుగు వరకు నేను కొంచెం ఈ తిరగడాలు, అంటే మనకి దివ్య సాకేతం ఉంది కదా, స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ, అక్కడికి వెళ్ళడం, అహోబిలం ఇవన్నీ ఉన్నాయి. పద్నాలుగు తర్వాత నేను పదిహేను నుంచి పద్దెనిమిది రాత్రి ఫ్లైట్ ఎక్కే వరకు కూడా నేను ఖాళీగా ఉంటాను, ఖచ్చితంగా నేను కలుస్తాను, నిన్ను వస్తాను అందనమాట. నిజంగా తను అలా అందన్న మాటే కానీ నేను పెద్ద పెట్టుకోలేదండి, ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఆబ్లిగేషన్స్ ఉంటాయి కదా అని. ఇంకా శనివారం ఉదయం పదకొండు దాటాక తను వచ్చిందనమాట, పదకొండున్నర ఆ టైంకి వచ్చింది. అలా కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాక అప్పుడు నేను అన్నాను, ఏకాదశి కదా జ్యోతి, నువ్వు కూడా సంవత్సరం తీసుకున్నావు కదా, నీకు ఏకాదశి నియమం ఏమైనా ఉందా? పొంగల్ చేయనా, వెజిటబుల్ రైస్ చేయనా, అన్నం పప్పు కూర ఇవి చేయనా అంటే వెజిటబుల్ రైస్ చెయ్యంది తను. అదే చేశాను. ఇంక ఉదయం వీడియోస్ ఏం తీయలేదులేండి, ఏది ఏదో శ్రీలక్ష్మిలాగా మాటలు మాటలు మాకు ఆగడం లేదు అలాగా. ఈ సీర అన్నది సాయంత్రం చేశానమాట. ఇంకా దానికి కూడా ఒక కారణం ఉంది, అది చెప్తాను. అదంతా ఇంక చెప్పలేదు, సీరా చేయడం ఎలాగో అందరికీ తెలుసు కదా.
అంటే మధ్యాహ్నం తను మూడు పావు మూడున్నర అయ్యాక వాళ్ళ కజిన్ ఇంట్లో దిగిందనమాట. అక్కడికి మళ్ళీ తను వాళ్ళ కజిన్ కలిసి బేగం బజార్ షాపింగ్కి వెళ్ళారు. తను వెళ్ళాక అప్పుడు నేను కొంత మిగిలిన పని చేసుకున్నాను, మళ్ళీ ఫ్రెష్ అయ్యాను అనమాట. మినప్పప్పు నానపెట్టాను పొద్దున్న, అది మిక్సీలో వేసి బియ్యపు రవ్వ కలిపాను. ఇదిగో టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఆ మెంతులు, ఆవాలు, మినపప్పు వేయించాను. ఆరు టమాటాలు ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉన్నాయనుకున్నాను, చూస్తే అవి లేవన్నమాట. అప్పుడు ఎండుమిరపకాయలు పోపులో వేయలేదు కదా, అలాగే వేసాను అనమాట. కొంతసేపు అలా మగ్గించినట్టు చేశాను. పసుపు, ఉప్పు, కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం ఒక గుప్పెడు అనుకోండి కొత్తిమీర, చింతపండు వేసి బాగా మగ్గించుకుని అది చల్లారాక మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. అంతవరకే వీడియో తీశానండి నేను. ఇంక తర్వాత చేసిన వంట ఏది వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ తర్వాత చాలా బిజీ అయిపోయాను నేను. ఆ రోజు ఉదయమే జయ మెసేజ్ చేసింది. తెలుసు కదా మీకు జయ శ్రీనివాస్. జయ మెసేజ్ చేసింది, హేమ్ గారు ఇంట్లో ఉంటారా, సాయంత్రం వస్తాము అని. ఆ ఇంట్లోనే ఉంటాను జయ, రండి అన్నాను. అదిగో వాళ్ళు కూడా వచ్చారు. ఈ చుడిదార్లో ఉన్న అమ్మాయి కృష్ణజ్యోతి అనమాట. అదిగో జయ శ్రీనివాస్, వాళ్ళు మీకు తెలుసు కదా. అయితే జయ శ్రీనివాస్ అంత పొద్దుపోయి ఆరు దాటాక బయలుదేరారు పాపం. అసలు ఎలాంటి ట్రాఫిక్ టైం అండి, ఎప్పుడూ ముప్పై నిమిషాల్లోపే వచ్చేస్తారు, అరగంట ముప్పై ఐదు నిమిషాల్లోపే. కానీ బాగా లేట్ అయింది. వాళ్ళు ప్రత్యేకంగా గల రావడానికి గల కారణం ఏంటో చూడండి మరి మీరు కూడా. అయితే నిజానికి కృష్ణజ్యోతికి శ్రీనివాస్కి పరిచయం ఉంది. వాళ్ళిద్దరూ టెన్త్ క్లాస్లో ఒకే ట్యూషన్లో ఇంగ్లీష్ చదివారనమాట. అలాగే ఈ మధ్య ఫేస్బుక్లో కలుసుకోవడం, మళ్ళీ కొంచెం కాంటాక్ట్ కలవడం జరిగిందనమాట. యాక్చువల్లీ కృష్ణజ్యోతి అడిగింది కూడా, అది సర్ప్రైజ్ అని అంతవరకు తనకు చెప్పలేదు, శ్రీను వాళ్ళకు కూడా చెప్పలేదు.
మీరు కూడా రండి.
అయితే ఆ రోజు నవంబర్ పదిహేను నా డేట్ ఆఫ్ బర్త్ అండి. నిజానికి శ్రీను ముందు అడిగారనమాట. ఎప్పుడు చాలా రోజుల ముందు దీపావళి అవగానే ఒక నాలుగైదు రోజుల తర్వాత మెసేజ్ చేశారమ్మ, దీపావళి అయ్యాక మీ పుట్టినరోజు అని నాకు గుర్తుంది, కానీ తిథి నక్షత్రం డేటు ఎప్పుడో తెలీదు అన్నారు. మీకు జన్మదిన శుభాకాంక్షలని, డేట్ చెప్పండి అన్నారు. నేను చెప్పనన్నాను. శ్రీను నృహరికి మెసేజ్ చేశారట. నృహరి నాతో చెప్పాడు, అమ్మ శ్రీనివాస్ గారు ఇలా అడిగారు అంటే చెప్పద్దు, అస్సలు చెప్పద్దు అన్నాను అనమాట. వాడు చెప్పలేదు. అయితే శ్రీనివాస్ ఎలాగో తెలుసుకున్నారు. ఎలా తెలుసుకున్నారంటే విహారీ విహారికి ఫోన్ మెసేజ్ చేస్తే విహారి చెప్పేసెట్. వాడికి వాడిని అడుగుతారు అన్న అసలు ఐడియావే నాకు లేదు. అలా అంటే శ్రీనివాస్ అంటారు విహారీ నా ఫస్ట్ ఫ్రెండ్ అని. కృష్ణజ్యోతితో ఉదయం డిస్కషన్ వచ్చింది, ఏవో మా అందరి డేట్ ఆఫ్ బర్త్లు గుర్తొచ్చి నవంబర్లో నాది అంటే, అయితే మన అందరిలోకి నువ్వే చిన్నదానివి, నెలలు చిన్నదానివి అందనమాట. కృష్ణజ్యోతి మే, ఇంద్రాణి మే, ఉమాకుమార్ కూడా మే అనుకుంటాను, అలాగలాగేవో అనుకున్నాము. నా మొత్తం అందరిలోకి ఏడాదిలోకి లాస్ట్కి నాదే అనమాట. నీ డేట్ ఎప్పుడు అంది. నేను చెప్పను అన్నాను. సరే ఆ టాపిక్ అంతటితో అయిపోయింది అనుకోండి. తర్వాత వీళ్ళు వచ్చి ఇదంతా చేస్తుంటే జ్యోతి అసలు చాలా సర్ప్రైజ్ అయిందనమాట.
అయితే శ్రీనివాస్ జయ మాత్రం వాళ్ళ అభిమానాన్ని నేను వర్ణించలేనండి. ఏంటంటే చెప్పాను కదా, చెట్టు పేరు చెప్పుకొని పళ్ళు అమ్ముకోవడం అన్నట్టు ఏదో మా నాన్నగారి దగ్గర ఏదో నేర్చుకున్నాడని ఆయన మీద చూపించాల్సిన గౌరవం నా మీద అభిమానంగా మారిందనమాట. వాళ్ళు కేక్ అది తీసుకొచ్చారు. జయకి ముందే చెప్పాను, జయ ఏమీ తీసుకురావద్దు అని, అయినా సరే తెచ్చారు. తర్వాత నృహర్ అన్నాడు, అమ్మ స్విస్ క్యాజిల్ నుంచి తీసుకొచ్చారమ్మా, చాలా కాస్ట్ ఉంటుందని. అదే జయతో అంటే ఏం లేదు హేమగారు, మా సంతోషం కొద్దీ తెచ్చాము అంది. అయితే శ్రీనుకు పొంగలంటే ఇష్టమని అదే చేశాను. జయ శ్రీను అదే తీసుకున్నారనమాట. కృష్ణజ్యోతి ఉదయం మధ్యాహ్నమే రైస్ తిన్నాం కదా మేమిద్దరం, తనకి మినపరొట్టె చిన్నది వేశాను. అలాగే డిన్నర్ పూర్తయింది. రాత్రి బాగా ఇంచుమించు పాపం చాలా లేట్ అయిపోయింది శ్రీను వాళ్ళకి. అప్పుడు వెళ్ళారనమాట, బయలుదేరి వెళ్ళారు. నిజానికి నాకు ఒక ప్రత్యేకమైన రోజుగా గుర్తుండిపోయిందండి. అనుకోకుండా కృష్ణజ్యోతి రావడం, వీళ్ళు రావడం, వాళ్ళిద్దరూ కలుసుకోవడం చాలా చాలా. ఇదిగో జయ నా కోసం మంచి చిక్కటి పాలు వాళ్ళకి దొరుకుతాయి, ఎప్పుడొచ్చినా తీసుకొస్తుంది, అలాగే తెచ్చింది. ఎందుకు జయ ఇంట్లో ఎవరు తాగేవాళ్ళు అంటే, మీరు కాఫీ తాగండి ఒక రెండు మూడు సార్లు, మీకు మీ కాఫీ కోసమే తెచ్చాను అంది. అయ్యో ఇప్పుడు ఆ కాఫీ మానేసి చాలా రోజులైంది, బ్లాక్ కాఫీ బ్లాక్ టీ అంతే. సరే పెరుగు ఎక్కువ తింటాం కాబట్టి పెరుగు తోడు పెట్టుకుంటానులే అన్నాను. ఎందుకమ్మా ఇవేమి నువ్వేం తెచ్చినా ఇంట్లో తినేవాళ్ళు ఎవరు లేరు, పళ్ళు కూడా నృహరి లెక్క పెట్టుకునే క్యాలరీస్ లెక్క పెట్టుకునే తింటాడు వాడు అన్నాను. ముందు రోజు అవసరం పడుతుందేమో అని నేను పెరుగు పాలు నేను ఎక్కువ తెప్పించాను. అవి కాకుండా ఇదిగో ఇవి జయ తెచ్చినవి, ఇవి ఇంట్లో పాలు. తర్వాత ఆదివారం ఉదయమేనండి. నేను శనివారం బయలుదేరదాం అనుకుని అనుకున్నానా, వెళ్ళలేదు కదా గుడికి. ఆదివారం అయినా ఖచ్చితంగా వెళ్ళాలి అంటే ఆ మధ్య కిందటి వారం ఎప్పుడో వెళ్ళొచ్చాను కదా, అయినా సరే మళ్ళీ వెళ్ళాలి అనుకున్నాను, కుదరలేదు. ఈరోజు బయలుదేరాను. ఈరోజు ఉదయం ఎలాగైనా సరే త్వరగా పనులు చేసుకొని నేను ఎర్లీగా ఇంట్లోంచి కదిలేను అంటే అది పది అయ్యి ఉంటుందండి, తొమ్మిదికి కూడా బయలుదేరలేను. ఎర్లీగానే లేస్తాను, ఏంటో అలాగా ఏ అలా ఎందుకో లేట్ అవుతుంది మరి అది చెప్పలేను. ఇంట్లో పూజ చేసుకోకుండా బయటకు అడుగు పెట్టలేను చదువుకోకుండా. అక్కడికి ఈరోజు కొన్ని పారాయణ కొంత చేసుకోనే లేదు. నృహరితో అంటున్నాను, నృహరి క్లోజప్ తీయకు, అసలే చలికాలం, కళ్ళు మూతులు భరించలేకుండా ఉన్నాయి అని. అయితే ఇది చాలాసార్లు చెప్పాను ఒక విషయం, కానీ నాకు నడిచి వెళ్ళడం ఇష్టం అండి. నాకు ఆ పంతం ఏమిటో నాకు ఇప్పటికీ అర్థమవదు. అంటే అన్ని చోట్లకి కాదు, నాకు తెలిసిన రూటు స్ట్రైట్ రూట్ అయితే నడిచి వెళ్ళడానికే ఇష్టపడతాను, నా కాళ్ళు సహకరించకపోయినా సరే. ఎందుకో ఒక మనం అంటూ ఒక ఎఫర్ట్ పెట్టాలి కదా అన్నట్టు అనిపిస్తుంది. ఇది అజ్ఞానం అవివేకమో కూడా నాకు తెలియదు. ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు ఇదైనా సరే, సరే స్ట్రైట్ రూట్ కదా నాకు తెలిసిన రూట్ కదా అని మొన్న ఈ మధ్య వెళ్ళిన గుడికి కాకుండా రోడ్డు మీద ఉన్న గుడికి బయలుదేరాను అనమాట. చ ఇది కూడా నడవడానికి ఎక్కువే చెప్పాలంటే, కాకపోతే అలా రోడ్డు మీద జనాల్లోంచి వెళ్ళిపోతాం కాబట్టి తెలియదు. ఇదిగో మొన్న కృష్ణజ్యోతి బేగం బజార్కి వెళ్ళినప్పుడు చాలా పళ్ళు తీసుకొచ్చింది. చీర తెస్తానంటే నేను కొట్టి పారేశానమాట, నాకంటూ ఏమీ వద్దు తీసుకురావద్దు అని. ఆ పళ్ళలో అరటిపళ్ళు వాడకుండా ఉన్నా అప్పటి నుంచి చాలా గట్టిగా బాగున్నాయన్నమాట. అవి మా తమ్ముడి దగ్గర యాపిల్స్ తీసుకున్నాను. ఇక్కడ పూల కోసం వచ్చాను.
అమ్మ పచ్చ గులాబీలు ఉన్నాయా?
పచ్చ గులాబీలు
లేవు, మామూలువే ఉన్నాయా? ఎలా?
ఇరవై రూపాయలు.
చటాకి ఇరవయ్యా? ఏవైనా అంతేనా? ఈ ఎర్ర గులాబీలు ఒక ఒక చటాకి అమ్మ. ఈ తెల్ల చామంతులు ఒక చటాకు. పసుపు ఉంటాయేమో అని అనుకో.
ఇంకో ఇట్లా ఉన్నాయి చూడండి.
పసుపు గులాబీలు గులాబీ లేవు కదా. ఈ తెల్ల చామంతులు ఎర్ర గులాబీలు ఇయ్య. ఉండు, కవర్ వద్దు, ఇవి ఇవి కవర్ వద్దు, ఇందులో వేసేయి.
ఏ గులాబీ గులాబీ
ఇవి వేయొచ్చుగా తెల్ల చామంతులు,
అవిటికి కాడలు కాడలు ఉండవు అట్లా అని.
అంటే ఇవి బాగున్నట్టుగా ఉన్నాయి. ఓహో అవునా, గుచ్చడానికి అలా ఏమైనా పర్వాలేదమ్మా.
అయిపోయింది, సరిపోయింది.
నలభై రూపాయలువా?
ఇరవై రూపాయలు పెట్టిన, నలభై రూపాయలే కావాలా?
ఇవి ఒక ఇరవైవి, అవి ఒక ఇరవై పెట్ట, మిగిలిన ఇరవైకి పెట్టేసాయి. నలభై.
ఇది బాగా.
సరే అలా బయలుదేరి అలా నడుచుకుంటూ, మంచి డి విటమిన్ కదండి, పదకొండు దాటాక ఒంటి గంట వరకు ఎండలో నడిస్తే మంచిగా డి విటమిన్ దొరుకుతుంది. లక్కీగా ఇప్పుడు ఎండలు బాగుండడంతో నేను రోజు ఉదయం ఒక ఇరవై నిమిషాలు అక్కడ ఎండలోనే కూర్చుని ఏవో అలా చదువుకుంటానన్నమాట. ఇక్కడ అవకాశం ఉంది. నెక్స్ట్ చూడండి, ఒక సందులోకి తిరిగాను. ఇదిగో ఫంక్షన్ అవుతుంది కదా, ఇటు అటు కొంచెం చిన్న దారి ఉందనమాట. అలా తప్పించుకొని వెళ్తుంటే ఒక పెద్ద ఆవిడ అన్నారు, అమ్మ టిఫిన్ చేసి వెళ్ళండి అమ్మ అని. వాళ్ళెవరో నాకు తెలీదు, నేనెవరో వాళ్ళకి తెలీదు. ఆహా ఎంత మంచివారండి మీరు అనుకున్నాను. లేదండి గుడికి వెళ్తున్నాను, thank you అని చెప్పి వెళ్ళిపోయాను. తర్వాత ఈ గుడికి వెళ్ళాను, అప్పటికే పదకొండు దాటిపోయిందండి. లోపలికి వెళ్ళి అర్చన ఉందా అంటే ఉంది, త్వరగా వెళ్ళండి డబ్బులు తర్వాత ఇద్దరుగానే అని చెప్పి గబగబా టికెట్ ఇచ్చారనమాట కౌంటర్లో ఆవిడ. అయిపోతుంది పదకొండు పావుతో అర్చన క్లోజ్ అని. గబగబా మీదకి వెళ్ళాను. నేను ఒక్కదాన్నే అప్పుడు ఫస్ట్. స్వామి అర్చక స్వామి కూడా ఖాళీగా ఉన్నారు, చక్కగా అర్చన చేశారు. తర్వాత నా వెనకాల భక్తులు కూడా వచ్చారనుకోండి. ఇదిగో ఇదంతా ఎప్పుడు నిండా ఉండేదండి భక్తులతో, ఈరోజు ఖాళీగా అనిపించింది. అలాగే ఇక్కడ చూసారా ఈ ప్లేస్ చూడండి, ఇక్కడ బల్లలు ఉండేవన్నమాట. అర్చన పూజ అది అయ్యాక ఇక్కడ కూర్చుని కొంచెం పారాయణ చేసుకునేదాన్ని. అయితే ఆ బల్లలు ఎక్కడో లోపల పెట్టేశారట. అమ్మ గట్లు ఎత్తుగా ఉన్నాయి కదా అక్కడ కూర్చోండి అన్నారా స్వామి. లేదండి అంత కిందకైతే అసలు కూర్చోలేను, కనీసం బెంచ్ హైట్ ఉండాలి అన్నాను.
ఇంకా ఇక్కడ కూడా రాజభోగం సమయం అయిపోయిందనమాట. ఇంకా తెరలు వేశారు. కిందకు వచ్చాను ఇక్కడ ఆంజనేయ స్వామిని సేవించుకుందామని. అయితే ఇక్కడ కూడా మొత్తం అన్ని చోట్ల ఒకేసారి కదా అవుతుంది. కర్టెన్ వేసింది, తర్వాత అయిందిలేండి. రాజభోగం అయ్యాక ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇదిగో ఈ అశ్వత్థ ప్రదక్షిణం కూడా చేసుకున్నాను. ఎక్కువ ప్రదక్షిణాలు ఎలాగూ చేయలేను కదా అని. అశ్వత్థం అంటే విష్ణుమూర్తి స్వరూపమే కదండి, అందుకని ఇది కూడా చేసుకొని మళ్ళీ ఇంటి మార్గం పట్టానమాట. మళ్ళీ ఇదిగో ఈ ఫంక్షన్ అవుతున్న ఆ సందులోంచి వచ్చాను. అయితే ఇటు పక్క నుంచి వచ్చాను అనమాట. కొంచెం ఎందుకో ఇటు ఇందాక ఫస్ట్ వచ్చిన దారి క్లోజ్ చేశారు, బహుశా అందరూ అటు నుంచి వస్తున్నారనేమో, అక్కడ ఏమైనా మరి పెట్టుకున్నారేమో తెలియదు. కానీ కానీ నాకు ఒకటి అనిపిస్తుందండి, అంటే ఎవరు తప్పుగా అనుకోకండి, ఇది కరెక్టా అన్నట్టు అనిపిస్తుంది. ఇది మెయిన్ రోడ్డు, ఎక్కువగా వెహికల్స్ అవి వెళ్ళేది, ఇంతలా క్లోజ్ చేసేస్తే అందరికీ ఇబ్బంది కాదా అని. కనీసం టూ వీలర్స్ వెళ్ళే ఖాళీ అయినా ఉండాలి కదా, కారు వెళ్ళకపోయినా అన్నట్టు అనిపిస్తుంది. కానీ పాపం పెద్ద ఆవిడ చాలా మంచి ఆవిడ, టిఫిన్ చేయమన్నారు అనుకోండి. అయితే తిన్నగా ఇంటికి వచ్చానా, అట్నుంచైనా ఆటో బుక్ చేసుకొని రావచ్చు. చెప్పాను కదండి నాకు నడవడం అంటే ఇష్టం, ఎక్కువగా నడవలేను. అయితే పోనీ తిన్నగా ఇంటికి వచ్చినా బాగుండు. ఏం చేశాను తెలుసా, ఇక్కడి నుంచి మోరు వరకు ఉన్న సందులన్నీ కూడా ఒక రెండు మూడు సందులు తిరుక్కొని వచ్చాను. ఎందుకంటే ఎక్కడైనా టూలెట్స్ కనిపిస్తాయేమో అని. అంటే ఇంట్లో కొంచెం చెదల సమస్య ఉంది కదండి, అందుకని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎక్కువ అవ్వకుండా మారిపోదాం అనేది. నిజానికి నాకైతే మారాలని లేదు, అంటే అంత ఫ్రీ స్పేస్ చెప్పాను కదండి నేను, నాకేదో పాష్గా ఉండక్కర్లేదు, స్టైలిష్గా మోడర్న్గా కూడా ఉండక్కర్లేదు, కానీ నాకు గాలి వెలుతురు రావాలి, నేను ఫ్రీగా తిరగగలగాలి. ఇంటికి చాకరీ చేసుకున్నా చేసుకోలేకపోయినా, నిజానికి చేయలేకపోతున్నాను. అయితే ఒక ఇల్లు చూసామండి, ఓన్లీ ఫర్ వెజిటేరియన్స్ అని ఉందన్నమాట. అక్కడికి వెళ్తే ఇల్లు అయితే చాలా బాగుంది అసలు. ఇంకా ప్రతి దానికి కబోర్డ్స్ ఉన్నాయి, నీట్గా ఉంది, పెద్ద హాలు, పెద్ద గదులు. కానీ నాకు ఒక అస్సలు నచ్చని విషయం ఏంటంటే ఓన్లీ సాగర్ వాటరే, అదే ఓన్లీ నల్ల నీళ్ళే అనమాట, జిహెచ్ఎంసి వాటరే, బోర్ వాటర్ లేదు. చెదలన్నీ నన్ను కుట్టి చంపేసి పీక్కు తిన్నా సరే నీళ్లు లేని ఇంటికి, బోర్ కనెక్షన్ లేని ఇంటికి అస్సలు వెళ్ళకూడదని డిసైడ్ అయ్యానండి. లేకపోతే చాలా ఏమి ఇబ్బంది లేదని వాళ్ళు చెప్తున్నారు, కానీ చూసుకొని వాడుకోవాలి కదా, మళ్ళీ ఎక్కువ వాడారు తక్కువ వాడారు ఇవన్నీ వస్తాయని చెప్పి దానికైతే ఇంక వెళ్ళకూడదని అనుకుంటున్నాము. ఇప్పటికి ఇవే విషయాలండి. మరో మంచి విషయంతో కానీ మళ్ళీ మరో వీడియోతో కానీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.